చోళ ఫైనాన్స్ ద్వారా తీసుకున్న డబ్బులు నలభై మూడు నెలల ముందస్తుగా కడతానంటే నాలుగు పర్సెంటేజ్ ప్రకారం పదహారు వేల రూపాయలు కడితేనే లోన్ క్లియర్ చేస్తానంటున్న బ్రాంచ్ మేనేజర్ సతీష్ గౌడ్ అంటున్నారని అన్నారం గ్రామానికి నరేష్ ఆవదన వ్యక్తం చేశారు కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం అన్నారం గ్రామానికి చెందిన పాపరైన నరేష్ చోలా ఫైనాన్స్ ద్వారా ఈకో ఏడు సీటర్ ప్యాసింజర్ వాహనాన్ని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈకో ఫైనాన్స్ ద్వారా ఐదు లక్షల నలభై రెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగిందని డబ్బులను గత పదిహేడు నెలలుగా నెలకు పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు చెప్పున కట్టడం జరుగుతుందని నలభై మూడు నెలల ముందుగా నేను తీసుకున్న లోను పూర్తి డబ్బులు కట్టేస్తానని బ్రాంచ్ మేనేజర్ సతీష్ గౌడ్ చెప్పడం జరిగిందని నలభై మూడు నెలల ముందు కట్టిన కూడా పదహారు రూపాయలు అదనంగా నాలుగు పర్సెంటేజ్ ప్రకారం కడితేనే లోన్ క్లియర్ చేస్తాను లేదంటే చేయను అని అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు స్టేట్మెంట్ లో మాత్రం నాలుగు లక్షల ఇరవై రెండు రూపాయలు మాత్రమే ఉందని నన్ను అదనంగా మరో పదహారు ఎనిమిది వందల రూపాయలు మొత్తం డబ్బులు సుమారు నాలుగు లక్షల నలభై వేల రూపాయలు కడితేనే నేను తీసుకున్న లోన్ క్లియర్ చేస్తానని అంటున్నాడని లేకపోతే చేయను మా ఫైనాన్స్ రూల్స్ మాకు ఉంటున్నాయని అంటున్నాడని దయచేసి అధికారులు నాకు న్యాయం చేయగలరని నరేష్ కోరుతున్నారు తప్పపోయిన నరేష్ సన్ ఆఫ్ నర్సింగ్ రూ ఆరు అన్నారని గారు నేను కాగా నేను ఈకో సెవెన్ సీటర్ బెంకిల్ చోరా ఫైనాన్స్ నందు ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు నుండు ఐదు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు చోలా ఫైనాన్స్ నుండి అప్పు తీసుకొని వాహనం కొనుగోలు చేసింది అయితే అరవై నెలలు ఈఎంఐ చొప్పున నెల ప్రతి నెల పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు చెప్పున అరవై నెలలు పెట్టుకున్నాను పది నెలలు కంప్లీట్ చేసిన నా లోను అయితే ప్రజెంట్ నేను ప్రస్తుతానికి ఇంకా నలభై మూడు నెలల ముందే నా రుణ మొత్తాన్ని చెల్లించాలనుకుంటున్నాను నా రుణ మొత్తము నాలుగు లక్షల ఇరవై రెండు వేల చిల్లరగా ఉంది దాన్ని మొత్తం ఇప్పుడు క్లోజ్ చేస్తా అంటే చెక్ బౌన్ ఛార్జెస్ రెండు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు బ్యాంకులో కూడా కట్టే ఇక్కడ కూడా ఛార్జ్ చేసారు అది కాకుండా నూట డెబ్బై ఏడు రూపాయలు వేరే అదనంగా పెనాల్టీ మరియు ఈ నెల కరెంట్ మంత్ ఇంట్రెస్ట్ కూడా రెండు వేల చిల్లరగా వేసారు అవి కాకుండా ముందుగా క్లోజ్ చేస్తానంటే నాలుగు శాతం వడ్డీ అయ్యే మంత్ పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు నా దగ్గర అదనంగా ఈ ఛార్జ్ వసూలు చేస్తారు కాబట్టి నేను ఏమంటున్నాను మీట మొత్తం క్లోజ్ చేస్తాను కానీ అదనపు ఛార్జీలు ఎందుకు నేను ముందుగానే కడుతున్నా ఇంకా తగ్గించాల్సింది పోయి నాలుగు శాతంతో పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఎందుకు కట్టాలి సార్ అంటే తప్ప కట్టాల్సిందే అని డిమాండ్ చేస్తాను సార్ ఇంకా నాకు అది అడిషనల్ ఛార్జెస్ ఉంటుంది ఎక్కడికైనా కట్టాలి సార్ కోరుకుంటున్నాను సార్ నేను ముందే అంటే అరవై గంటలో ఉండగా నాకు ఇంకా కాదు డేట్ ఉన్నప్పటికీ కూడా నలభై మూడు నెలల ముందుకు కడుతుంది కాబట్టి ఇంకా ఉన్నదాంట్లకే తగ్గాల్సింది పోయి ఇంకా అదనపు ఛార్జీలు ఆ ఛార్జు ఈ ఛార్జీ అని ఎలా చిన్నది అదనంగా అడుగుతుందంటే మేము ఎక్కడికి వెళ్ళి సార్ ముందు కట్టినందుకు ఇంకా తగ్గిస్తారని ఆశపడి వచ్చినాం సార్ కానీ అదనపు ఛార్జీలు వేసి మమ్మల్ని మాది ఎక్కడి నుంచి కట్టాలి కాబట్టి నాకు తగ్గ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్